హాయ్ అండి, I am Kumari. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము మా ఊరు వెళ్ళాం కదా, మీకు ముందు వీడియోస్ చూస్తే అర్థమవుతుంది గైస్. మేము మా ఊరు వెళ్ళాము. ఆ ఊరి దగ్గర మా పెద్దనాన్నగారి ఇంటికి వెళ్ళాము. అక్కడ ఆ రోజు శుక్రవారం అన్నమాట. మేము గుడికి వెళ్దాం కదా అని ఉదయాన్నే లేచి స్నానాలు చేస్తూ చేసేసి నేను టీ పెడుతున్నాను. మా అక్కేమో దేవుడి దగ్గర పువ్వులు పెట్టి దండం పెట్టుకుంటానని పూజ చేసుకుంటుంది అనమాట. అప్పుడు నేను అందరికీ టీ ఇస్తామని అనుకుంటున్నాను. మా వదినేమో గుమ్మాలు తుడుస్తూ బయట అవన్నీ తుడుస్తుంది. చాలా ప్లేస్ ఉంటుంది గైస్, అదంతా తుడిసి అవన్నీ శుభ్రం చేసేటప్పటికి చాలా టైం పడుతుంది అనమాట. చాలా పెద్ద ఇల్లు మా పెద్దనాన్నగారి ఇల్లు. అందుకని నేను టీ పెట్టి అందరికి ఇస్తున్నాను గైస్. ఆ రోజు చింతాలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్దామని చెప్పేసి మేము తొందరగా రెడీ అయిపోయాము. ఆ పిల్లలు అందరూ కూడా రెడీ అయిపోయారు గైస్. మేము స్నానాలు చేసేసి బయలుదేరదాము గుడి గుడి దగ్గరికి అని టీ పెట్టి అందరికి ఇచ్చేస్తున్నాను. మా అక్క ఏమో అన్ని బట్టలు సర్దుతుంది. ఆ రోజే ఇంటికి కూడా వచ్చేస్తున్నాము అందుకని చెప్పేసి రెడీ అయ్యాం గైస్. మీకు చింతాలమ్మ తల్లి గుడి చూపిస్తాను, చాలా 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 బాగుంటుంది. ఆ తర్వాత ఈ వీడియోలోనే కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుంది ఏమనుకోకండి, మంచి మంచి విషయాలు ఉంటాయి. పూర్తిగా వీడియో అంతా చూడండి గైస్. ఇప్పుడు తర్వాత టీ అయిపోయిన తర్వాత నేను ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. మా వదిన ఇడ్లీ వేస్తాను ముందు రోజు పప్పు పోస్తానన్నది, ఎందుకంటే మేమే వద్దన్నాము, ఇడ్లీ అయితే చాలా టైం పడుతుంది ఒక్కొక్క వాయ తీసి వేసేటప్పటికి అని చెప్పేసి ఉప్మా చేసేస్తున్నాను. మా అక్క ఉల్లిపాయలు కోసి చేస్తే నేను ఉప్మా ప్రిపేర్ చేసేసి అందరికి పెట్టేసి తినేసిన తర్వాత మేము గుడికి వెళ్తున్నాం గైస్. గుడికి గుడికి ఒకటి అయితే కనుక వచ్చిన తర్వాత టిఫిన్ చేద్దాం, కానీ కాకపోతే ఏంటంటే ఆ రోజు మేము గాదిగుమ్మ వెళ్తున్నాము. అక్కడ వాటర్ ఫాల్స్ కూడా చూద్దామని చెప్పి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకున్నాము. అందుకని చెప్పేసి వెళ్దామని మా పెద్దనాన్నగారి ఇంటికాడ నుంచి క్యాబ్ ఎక్కి వెళ్దామని వెళ్తున్నాం గైస్. మా అన్నయ్య ఏమో మా అన్నయ్యని వదిన్ని రమ్మన్నాము, కానీ కుదరలేదు. మీరు వచ్చేటప్పటికి వంట చేసేసి ఉంచుతాను, మీరు వెళ్ళొచ్చేయండి చూసిరండి, మేము మేము తర్వాత వెళ్తాంలే అని అన్నారనమాట. అందుకని చెప్పేసి మేమే వెళ్తున్నాము. టిఫిన్ చేసేసి చూపిస్తాను మీకు. చాలా చాలా బాగుంటుంది, చాలా స్వచ్ఛమైన తల్లి. ఎప్పుడు ఎండాకాలంలో అక్కడ తీర్థం అవుతుంది అనమాట. మేము ఎప్పుడు కర్ణాటక నుంచి సెలవులకు వచ్చినప్పుడల్లా ఆ తీర్థం జరిగినప్పుడు ఎండాకాలంలోనే కాబట్టి ఎప్పుడు వచ్చి వెళ్ళేవాళ్ళం అనమాట. అప్పటి నుంచి బాగా ఎప్పుడు వెళ్ళినా కానీ చింతాలమ్మ తల్లి గుడికి వెళ్ళే వస్తూ ఉంటాము.
అక్కడ లో ఇప్పుడు బయలుదేరాం గైస్. దారిలో కూడా కొండ దిగి కొండ నుంచి కిందకి దిగాలన్నమాట తల్లి గుడి దగ్గరికి వెళ్ళాలంటే. మళ్ళా అటు సైడ్కే వెళ్ళాలి గాదిగుమ్మన్న కూడా. ఇక్కడ మా వాళ్ళ కొట్ట అనమాట, మా పిన్ని వాళ్ళ అన్నయ్య గారిది. ఇలాగే మా పెద్దనాన్నగారి ఇంటి దగ్గర నుంచి అలా వెళ్తున్నాము. అయితే ఇక్కడేమో వెళ్ళి మా పెద్దనాన్నగారు ఊరు బయట అనమాట ఇదంతా. అలా వెళ్తూ వీడియో తీసాము. అయితే ఎప్పుడు సమ్మర్కి వచ్చినా కానీ మా అత్తయ్య వాళ్ళు మేము ఎక్కువగా అక్కడ అందరం కలిసి మా పిన్నిలు మా బాబాయిలు అందరం కలిసి ఆ తీర్థంకి వెళ్ళే వాళ్ళం గైస్. ఎప్పుడూను జాతర అంటారు కదా, అలా జరిగేది. చాలా చాలా బాగుండేవి. ఎప్పుడు జీడిమాడి తోటలు అప్పుడే ఎండాకాలమే వస్తాయి, ఆ తీర్థం కూడా అప్పుడే వస్తుంది అనమాట. ఘాటీ ఉంటుంది అనమాట తల్లి గుడికి వెళ్ళేటప్పుడు కొండ దిగి వెళ్ళాలి, ఇలా మెలికలు మెలికలు రోడ్డు ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది గైస్. ఈ వీడియో తప్పకుండా చూడండి, మీరు చాలా నచ్చుతుంది మీకు, ఓకేనా. అయితే ఇప్పుడు మేము అలాగా అందరం కూర్చుని అలాగా వెళ్తున్నాము. అక్కడ వెన్ అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటే తీస్తుంది. ఇది మా రోడ్డు గైస్. మేము ఎప్పుడైనా వచ్చి ఏ ఊరు వెళ్ళాలన్నా కానీ ఈ రోడ్డుకు వచ్చి ఎక్కేవాళ్ళం బస్సు. కాకపోతే చాలా హైట్ చేసేసారు రోడ్డు, చాలా పెద్దగా పోస్తున్నారనమాట. అందుకని ఇల్లులన్నీ కిందకి అయిపోయినాయి అనమాట. అదే చూస్తున్నాను అనమాట, కొత్తగా ఉంది. సంవత్సరం అయింది మేము వెళ్ళి. మా మా తమ్ముడు గారు ఆ అబ్బాయి బర్త్డేకి వెళ్ళాము అంతే, మళ్ళీ ఇప్పుడు వెళ్ళలేదు. అప్పటి నుంచి చాలా మారిపోయింది కదా సూరంతానే. ఇదిగోండి ఘాటీ అనమాట. లోయలోకి దిగుతాము, ఇలాగా మెలికలు మెలికలు రోడ్లా ఉంటుంది. అప్పుడు భలే ఎంజాయ్ చేసేవాళ్ళు మేము. ఇప్పుడు ఇంకా రోడ్డు పోస్తున్నారు, అవన్నీ తవ్వేసి కొంచెం వెడల్పుగా రోడ్డు పోస్తున్నారనమాట. ఇంకోసారి మళ్ళీ వెళ్ళినప్పుడు వీడియో తీస్తే మీకు మన్ మంచిగా అన్నీ తీసి చూపిస్తాను. ఇప్పుడు అలా అలా తీసాను గైస్. ఏంటంటే రోడ్డు పోస్తున్నారు కా అయినా కానీ ఇలాగ టర్నింగ్ టర్నింగ్ లాగా ఉంటుందన్నమాట. లోయలోకి దిగి అది ఏడుంపుల ఘాటి అంటారనమాట అక్కడ. ఆ ఘాటి దిగిన తర్వాతే ఉంటుందన్నమాట తల్లి చింతాలమ్మ తల్లి గుడి. అది కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి, ఓకేనా. అయితే ఆ తర్వాత మేము వాటర్ ఫాల్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసి మా వదిన వంట చేసేసింది. భోజనం చేసేసి మళ్ళా బయలుదేరి మా అత్తయ్య గారి ఇంటికి, మా పిన్ని గారి ఇంటికి, మా బాబాయ్ అందరు ఇంకా అందరి ఇంటికి వెళ్ళాం. కానీ అప్పుడు ఏమి షూట్ చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి వచ్చేసాము.
చూడండి, బాగుంటుంది వీడియో. అదంతా గతుకులు వచ్చేస్తున్నాయి గైస్, అందుకని ఊగిపోతుంది వీడియో, ఏమనుకోకండి కొంచెం. చిన్నప్పుడైతే గైస్ మా బావ తీసుకెళ్ళేవారు ఎప్పుడూను మమ్మల్ని, మా చెల్లెల్ని, నన్ను, మా తమ్ముళ్ళని అందరినీ మా బావే తీసుకెళ్ళేవారు తీర్థానికి. ఒక్కొక్కసారి మా అత్తయ్య వాళ్ళు అందరూ వచ్చేవారు, అందరూ ఎక్కువ వెళ్ళేవాళ్ళం వ్యాన్ల మీద. అక్కడ పెద్ద వ్యాన్లు ఉండే అనమాట అప్పుడు, వ్యాన్లు పెట్టి తీర్థం తీసుకెళ్ళేవారు అనమాట. లేదంటే ఒకసారి పెద్దలు రాకపోతే మా బావ మమ్మల్ని తీసుకుని వెళ్ళేవారు. తీర్థంలో అన్నీ కొనిపించుకునేవాళ్ళం మేము అందరముని. మళ్ళీ ఏంటంటే చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, ముచ్చిరేకు బొమ్మలు లాంటివి, అవే ఆడుకునే బొమ్మలు, వంట చేసుకునేవి, పొయ్య, అవన్నీ ఎక్కువ సామాన్లు కొనిపించుకునేవాళ్ళం గైస్. మా బావ మా అత్తయ్య వెళ్ళినప్పుడు కొనిపించుకుని ఆడుకునేవాళ్ళం మా చెల్లి మేము అందరం కలిపి. బొమ్మలన్నీ చాలా దాచుకునేవాళ్ళం. మా చెల్లి అయితే బాగా దాసేది, మా సంధ్య అన్నీ కూడాని. అయితే ఒకసారి ఒక సంవత్సరం మా అత్తయ్య వాళ్ళు అందరం వెళ్ళాము. వెళ్తే నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు మా అత్తయ్యని అద్దం కావాలని అడిగాను అనమాట. నాకు ఆ అద్దం కావాలి అద్దం కావాలి అంటే మా అత్తయ్య ఎందుకమ్మా అద్దం పెద్దది, చాలా పెద్దదనమాట. అప్పుడే పెద్దదైతే ఎప్పుడు ఉండేది కాదనమాట. మా అత్తయ్య గారి ఇంటికాడ అద్దం లేదని చెప్పేసి పెద్దది, చిన్న అద్దం ఉందని చెప్పేసి మేము ఏం చేసేవాళ్ళం అంటే ఈ తీర్థంకి వెళ్ళినప్పుడు నాకు కావాలంటే కావాలని కూర్చుంటే పాపం మా అత్తయ్య నాకు కొన్నదనమాట ఆ అద్దము. ఆ అద్దం కోసం చాలాసార్లు అడిగితే అడిగేదాన్ని, అమ్మ కొంటానమ్మా అని మా అత్తయ్య నాకు అద్దం కొన్నదనమాట. ఇప్పుడు మా ఇంటికాడ ఆ అద్దమే ఉంటుంది అనమాట. అలా సార్లు సార్లు వచ్చేద్ది కానీ అది అలాగే ఉంది అద్దం, మా అత్తయ్య అలాగే ఉంచారు. చా ఏది పట్టుకుంటే అదే కావాలనేదాన్ని అనమాట. మా అత్తయ్య నాకు అన్నీ కొనేది. మా నాన్న ఎప్పుడు సెలవులకు పంపించినా కూడా మా అత్తయ్య నాకు పట్టీలు అవన్నీ బట్టలు అన్నీ కొని పంపించేది అనమాట. ఫస్ట్ ఎవరన్నా వస్తే వాళ్ళు కర్ణాటక నుంచి వాళ్ళతో వచ్చేసేదాన్ని గైస్. మళ్ళా మళ్ళీ ఇక్కడ ఉండిపోయేదాన్ని, వాళ్ళతో వెళ్ళేదాన్ని కాదు. మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉండిపోయేదాన్ని. మా చెల్లెళ్ళు మేము అందరం ఉండిపోయేవాళ్ళం. అప్పుడు ఫోర్త్ క్లాస్ కూడా నేను ఇక్కడే చదివాను, మనలోనే చదివాను అనమాట. అయితే అలాగ ఉండిపోయేదాన్ని. మళ్ళీ ఎవరన్నా ఎల్ ఎవరు వెళ్ళేవారు కాదు, కానీ మా మళ్ళీ వెళ్ళిపోవాలి అని అనిపించినప్పుడేమో మా మావయ్య తీసుకెళ్ళి దింపేవారు అనమాట. మా మావయ్య నన్ను తీసుకెళ్ళి మన కర్ణాటక తీసుకెళ్ళి దింపేవారు బస్సులోని. అయితే మా మావయ్య ఒళ్ళోనే పడుకునేదాన్ని, బస్సు పడేది కాదు గైస్ నాకు, అందుకని చెప్పేసి కడుపులో తిప్పేసేది. అందుకని నేను ఏం చేసే మేము ఏం చేసేదాన్ని అంటే మా మావయ్య ఒళ్ళో పడుకొని రాత్రి అంతా అలా కడుపులో నొప్పి, కడుపు తిప్పిది కాదు, అందుకని పడుకుని ఉంటేనే. అందుకని అలా పడుకుని ఉంటే పాపం మా మావయ్య ఏమనేవారు కాదు, మమ్మల్ని నన్ను దింపేసి వచ్చేవారు అనమాట. అప్పుడు మా అత్తయ్య నాకు పట్టీలు బట్టలు అన్నీ కొనేదన్నమాట మా అత్తయ్య నాకు. చాలా బాగుండేది గైస్. అలాగా ఆ తీర్థంకి వెళ్ళి చాలా ఫ్రెండ్స్ అందరూ అలాగే ఈ ఈ రోడ్ అంతా, ఈ గుడి రోడ్ ఎదురుగుంట అంతా పెట్టేవారు గైస్ బొమ్మలు అన్నీ కొనుక్కుని, ఫ్లవర్ వాజులు. నాకు ఫ్లవర్ వాజులు అంటే చాలా ఇష్టం. అప్పుడు అలా కొని కొనమంటే కొనేది మా అత్తయ్య. అంతే గైస్, గుడి వచ్చేసింది ఇప్పుడు చూడండి. తల్లి చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇది లోపలికి వెళ్ళి ఇక్కడ దండం పెట్టేసుకుని ఇటు సైడు ఇటు సైడ్ చిన్న గుడి ఉంటుందన్నమాట. అక్కడ కూడా అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకుంటాము. ఇప్పుడు కొబ్బరికాయలు అక్కడ చిన్న కొట్టు ఉంటే అక్కడ కొడు కొంటున్నారనమాట వీళ్ళు. ఇక్కడే ఏట ఏటలని ఏటపోతులని అందరినీ వేసుకుని భోజనాలు పెట్టుకుంటారు గైస్ మా అందరూ కూడాని. చాలామంది మా అత్తయ్య వాళ్ళు అప్పుడు పెట్టేవారు మొక్కుకుంటే, అప్పుడు భోజనాలు వేసు భోజనాలు గట్టి పెట్టుకునేవాళ్ళం. మొన్న కూడా మా మా దేవక్క వాళ్ళ మామయ్య గారు పెట్టుకుంటే వెళ్ళాము కూడా. అప్పుడు ఎప్పుడంటే సంవత్సరంన్నర అవుతుంది అప్పుడు వెళ్ళాము. మళ్ళీ మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి బర్త్డేకి వెళ్ళినప్పుడు కూడా తల్లికి దండం పెట్టుకుని వెళ్ళామన్నమాట. చూడండి వినాయకుడు అవన్నీ పెట్టారు. మా అమ్మాయి వీడియో తీస్తుంది అనమాట. దండం పెట్టుకుని కొన్ని ఫొటోస్ తీసుకుని అక్కడ కొంతసేపు కూర్చొని ఆ తర్వాత గాదిగుమ్మ వెళ్ళాము గైస్. ఆ తర్వాత చూడండి చాలా తల్లి, దండం పెట్టుకోండి మీరు కూడా, చాలా స్వచ్ఛమైన తల్లి. ఇంకా అలా దండం పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టేసుకుని తర్వాత బయటకు వచ్చేసి బయట ఒక తల్లి, అసలైన తల్లి ఆ బయట ఉంటారనమాట. ముందు తల్లి, ఆ తల్లి ముందు తల్లిని ఇక్కడే ఉంటే మళ్ళీ తర్వాత తీసి అక్కడ పెట్టారంట. మళ్ళీ ఇంకో విగ్రహం చేసి ఇక్కడ పెట్టారంట. మా అక్క గాజులు వేస్తుంది, గాజులు తీసుకుంటేనే. అయితే మళ్ళీ అక్కడ కూడా దండం పెట్టుకుని మా చూడండి గుడి అంతా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎంత పెద్దది ఉంటుందో. తను కొబ్బరికాయ కొట్టి తెచ్చి దండం పెట్టుకుంటున్నారు.
పదిహేను పర్సెంట్ ఎక్స్ట్రా అంటే దాంతో పళ్ళు పోయినా పోన్లే.
ఇక్కడంతా కూడా ఇప్పుడు ఎక్కువగా తీర్థం చేస్తున్నారు లేదో ఈ ఎండాకాలంలో అప్పుడు చేసేవారు అనమాట. చేస్తూ ఉంటారు కానీ మేము వెళ్ళట్లేదు అనమాట. ఎప్పుడో అలా వచ్చినప్పుడు మాత్రం తల్లికి తప్పకుండా దండం పెట్టుకుని వెళ్తాము. ఇప్పుడు తను గాజులు వేస్తున్నారు తల్లికి. గాజులు పెట్టేసి కొబ్బరికాయ నైవేద్యం పెట్టేసుకుని దండం పెట్టేసుకుంటున్నాము. ఆ తర్వాత బయట తల్లి దగ్గర కూడా దండం పెట్టేసుకుని మళ్ళీ అలా కొంతసేపు అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాము. కొంతసేపు కూర్చుని తర్వాత ఇంటికి వెళ్ళిపోదామా గాదిగుమ్మ వెళ్దామా అనుకుంటా ఉన్నాము. సరే మీ ఇష్టం ఎలాగన్నా పర్లేదంటే మళ్ళీ కొంతసేపు ఉండి అక్కడ కూర్చుని వెళ్ళిపోయాము. మళ్ళీ గాదిగుమ్మ వెళ్ళామన్నమాట. వెళ్ళి చూసాము. వాటర్ ఫాల్స్ చాలా బాగుంది, చూపిస్తాను మీకు, చూస్తూ ఉండండి గైస్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా చేసుకోండి గైస్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా?
పెట్టాను పన్నాను కొబ్బరికాయ తీసి పెట్టు.
ఇప్పుడేమో బయట తల్లికి దండం పెట్టుకుంటున్నాము.
చింతలమ్మ తల్లి తను
ధనమ్మా చింతాలమ్మ తల్లి చల్ల కాపాడు, మంచి చదువు నువ్వు అని దానం పెట్టుకో. ధనమా జగన్మాత వందనాలు తల్లి.
ఎక్కడ వద్దు, కొడుతుంది అది, నువ్వు కుదురుకుండవు. దీంతో అంటావు ఇలాగా.
ఇంకా ఈ కొట్టు ఉంది కదా ఆ ఫ్రంటే, ఇంకా ఇటు సైడ్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఆ మూలన ఆటో వెనకాల ఆ ప్లేస్లో భోజనాలు పెడతారు గైస్ అందరికీ. ఏమన్నా కోడిని కానీ వాటిని కానీ వేసుకుని తల్లికి మొక్కుకుంటారు కదా, అప్పుడు అక్కడ భోజనాలు పెట్టుకుంటారు. అక్కడ వంటలు చేసుకోవడానికి కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి. అవన్నీ పుల్లలతోటే కదా, అప్పుడు చేసి చేసుకుని భోజనాలు చేస్తారనమాట. బాగుంటుంది గైస్, చల్ల చల్లగా చెట్లు కొండలు కదా, కొండలు ఎక్కువగా కొండల ప్రదేశం అనమాట. చాలా బాగుంటుంది. ఇంకా మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఈ మూతకు వచ్చి బయటకు వచ్చి దండం పెట్టుకుంటాను.
మా ధనుష్ చూడండి ఎలా ఆడుతున్నాడు. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ కూడా దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు. బస్సులో వాళ్ళు కూడా పెట్టుకుంటారు గైస్. ఎవరైనా ఇక్కడ వెళ్ళినా కానీ దండం పెట్టుకుని వెళ్తారు.
డాడీ ఏరి?
అప్పుడు కూర్చుని ప్రసాదం తింటున్నాము.
నేను కవర్ పెట్టి
కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం గైస్, మీకు కొంచెం పెడతాను చూడండి.
నువ్వు
అక్కడ కూర్చుని
ధనుష్కో ఫోటో తీయాలి.
రా, ఇటు ఎలా రా.
కానీ ఇలా నవ్వు.
చూడండి మా అక్క, మా బావగారును, తర్వాత మా ధనుష్. మా పత్తిష్ రాలేదన్నమాట అప్పుడు, మేమే వెళ్ళాము. తర్వాత మేమిద్దరం అలా మా అమ్మాయి తీసింది ఫొటోస్. తీసిన తర్వాత కొంతసేపు కూర్చొని వెళ్ళిపోయాము గైస్. ఇప్పుడు గాదిగుమ్ము వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. అలా మా అమ్మాయి తీస్తూ వచ్చింది వీడియో. చాలా బాగుంటుంది ప్రదేశం, చాలా చల్లగా ఎక్కడ చూసినా జీడి మామిడి చెట్లు ఉంటాయి అన్నమాట, తోటలు ఉంటాయి.
నేను తిప్పేస్తారులే.
అవే తోటలే లీజుకి ఇచ్చుకుని సంవత్సరానికి ఇంతని తీసుకొని ఆ రెండు నెలలు కూడా జీడి మామిడి తోటలు ఏరుతారు గైస్, ఎక్కడి నుంచైనా వచ్చి.
ఆపు బుజ్జి.
ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ గాదిగుమ్ము వచ్చేసాము వాటర్ ఫాల్స్కి. ఇంకక్కడ దాకానే వస్తుంది అనమాట, అక్కడ నుంచి నడిచి వెళ్ళాలి. చూడండి మేము అందరం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుంటుందో కొండల ప్రదేశం. అక్కడ పైన ఒక రాయి మీద తల్లి కూడా ఉంది. అక్కడి నుంచే రావాలన్నమాట. సరిగ్గా తీయలేదన్నమాట, ఇంకా ఉందేమో అనుకుంటున్నాము. అంతే గైస్, చాలా బాగా ఆడుకున్నాము. అక్కడ కిందకి దిగొద్దు అంటున్నారనమాట, జారిపోతుంది అని చెప్పేసి. అవన్నీ చూపిస్తాను మీకు. ఇంకా ఎక్కువ జనం ఉంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు గైస్, బాగుంటుంది. మేము నలుగురమే వెళ్ళాము అనమాట, మేమే వెళ్ళాము. ఎవరో ఒకళ్ళు వచ్చి చూసి ఆడుతూ ఉంటా ఉంటారు. వాటర్ ఫాల్స్లో ఎవరో ఒకళ్ళు ఉంటానే ఉంటారు.
చాలా బాగా ఆడుకున్నాము. జారిపోతుంది గైస్, గట్టిగా వేయకపోతే కనుక జారిపోతుంది. వెళ్ళేమో అయ్య బాబోయ్ దిక్కండి దిక్కండి అంటున్నారు. మాకేమో ఆడుకోవాలనిపిస్తుంది అక్కడ వాటర్ ఫాల్స్లో, కానీ దిక్కండి దిక్కండి జారిపోతుంది అని చెప్తే ఇంకా అలాగా కొంచెం కొంచెం వెళ్ళాము గైస్. చూడండి ఎంత బాగుందో ప్రదేశం. అలా ఎక్కడి నుంచో వస్తానే ఉంటుంది, ఎప్పుడూ నీరు వస్తానే ఉంటుంది. ఇంకా ఇంకా ఇప్పుడు తక్కువ గైస్, ఇంకా ఇంకా ఇదంతా పైదాకా వచ్చేసేదంట వాటర్ అంతానే, కానీ ఇప్పుడు కొంచెం తగ్గింది. అక్కడ అలాగా ఈ వాటరే అంతా కొండల్లోంచి వచ్చిన వాటరే అలాగా వెళ్తూ ఉంటుంది, ఏరు అలా వెళ్తూ ఉంటుంది. ఆ కొండ ప్రదేశంలో వాళ్ళందరూ అక్కడ వం అక్కడ పంటలు పండించుకోవాలంటేనే ఈ వాటర్తోనే అలాగా పండించుకుంటారు గైస్. వర్షాకాలం ఎక్కువగా ఇలా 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 వచ్చిన ఏరు వాటర్తోనే పండిస్తారు. మా చేను కూడా అలాగే వర్షాకాలం ఇలాంటి కాలువలు ఉంటాయన్నమాట. ఇలా నదులకి వెళ్ళి ఆ వాటర్తోనే పండిస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు గంగమ్మ తల్లి. చాలా చాలా అందంగా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మంది చాలా మంది వస్తూ ఉంటారు. చూడండి మా అక్క దిగుతుంది కింద దాకానే, అలా దిగుతున్నాము. దిగొద్దని వీళ్ళు మగవాళ్ళేమో కేకేస్తుంటే అదిగో అక్కడ కూర్చున్నారు వాళ్ళిద్దరూని. మేమేమో దిగి పిల్లలు అందరం బాగానే ఎంజాయ్ చేసాం గైస్. ధనుష్ చూడండి ఎంత ముందుకు వెళ్ళిపోయాడు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అరుస్తున్నారు వీళ్ళేమో, పడిపోతావురా జారిపోతావు అంటే వెళ్ళిపోతానే ఉన్నాడు, ఆడుతానే ఉన్నాడు. మేము కూడా కొంచెం అలా అలా జాయి జాయిగా దిగాము గైస్. కొన్ని ఫొటోస్ అలా వీడియోస్ తీసుకుని కొంతసేపు కూర్చొని ఎంజాయ్ చేసి వచ్చేసాము అంతే గైస్. అదే చాలా బాగా జరిగింది. చూడండి వాటర్స్ వాటర్ అక్కడ కూర్చోడానికి షెడ్లు కూడా ఉన్నాయి. అక్కడ స్నాక్స్ గట్టా అమ్ముతారంట ఎక్కువ మంది వచ్చినప్పుడు గట్టా. కానీ మేము ఎక్కువ వాటర్ ఫాల్స్ లేనప్పుడు వెళ్ళాం కదా, అదే వెళ్ళాం, అందుకని ఎవరు లేరన్నమాట.
తీసేద్దాం.
అమ్మా ఇక్కడే ఇగో.
అక్క పెడతారక్క అప్పుడు.
అలా కొన్ని పిక్స్ తీసుకున్నాం లోపలికి వెళ్ళి ఆడుకుంటూ కొంచెం కొంచెం వచ్చేసాం గైస్. చూడండి
పడతావు ధనుషు.
మా ధనుష్ చూడండి పడుతున్నాడు, లేస్తున్నాడు, ఆడుతున్నాడు.
ధనుషు వెళ్ళి ఆడుకో, తీస్తాను నిన్ను.
అడిగైనా
పర్లేదు.
జారుతుంది దొడ్డ. ఇక్కడ అంతా ఏం లేదు, వచ్చాయి ఇలా రా. అటు నుంచి పెద్ద బండల మీద అడిగేసిరా. దాని మీద అడిగే, దాని మీద, దీని మీద. అమ్మాయి.
ఆ తర్వాత అలాగ అక్కడ అక్క వచ్చాక అక్కడ ముగ్గురం కూర్చొని కొంతసేపు వీడియో తీసుకుని ఆ తర్వాత అలా చూస్తూ వచ్చేసాము గైస్. చూస్తూ ఉండండి. ఆ తర్వాత ఇంకా మా బావగారు మా బావ వెళ్ళిపోదాం ఇంక చాలు, ఇంటికాడ వంటలు చేసుకు చేసుకోవాలి కదా, పాపం మా వదినకు ఒకటే ఎక్కువ కష్టమైపోద్ది వంటలు చేసేటప్పటికి అని చెప్పేసి మేము గబగబా ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతున్నాము. కానీ మా వదిన అన్నీ పప్పు వండేసి ఉంచిందనమాట, వంట చేసేసింది. అందుకని చెప్పేసి మేము వెళ్ళి భోజనం చేసేసి బయలుదేరిపోయాము గైస్. అంతే. కొన్ని కొన్ని పిక్స్ తీసుకున్నాము. చూడండి సౌండ్ ఎంత అందంగా వస్తుందో, ఎంత బాగా వస్తుందో. వాటర్ ఫాల్స్ వెళ్తూ ఉంటే ఆ సౌండ్ శబ్దం భలే ఉంది. అంతే గైస్, వాటర్ ఫాల్స్ చూపిస్తున్నాను మీకు. అయిపోయింది, ఎంజాయ్ చేసేసాము, అయిపోయింది. అక్కడ వచ్చేస్తున్నాం కూడా బయటికి. అప్పుడు మీకు చూపిస్తున్నాను. మా అక్క వాళ్ళేమో అక్కడ కూర్చున్నారు వెళ్ళిపోదాం అని. అక్కడ ఊగడ ఏదో కర్రల కింద ఇలా ఇటు అటు వేసారనమాట. అక్కడ కూర్చుని ఆడుతున్నారు. నేను కూడా వెళ్ళాను. చూపిస్తున్నాను మీకు వాటర్ ఫాల్స్ ఎలా వస్తున్నాయో చూడండి అని. అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిపోయి కొంచెంసేపు షెడ్ దగ్గర కూర్చున్నాము, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఆ తర్వాత బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత భోజనం చేసేసి కమ్మగా తినేసేసి అప్పుడు మళ్ళీ బయలుదేరి వచ్చేసాం గైస్. ఆ రోజు శుక్రవారం కదా. ఏమి పప్పు వండింది మా వదిన, బంగాళదుంప కూర అంతే చేసేసేసి మధ్యాహ్నం బయలుదేరి వచ్చేసాము. మా వదిన జాకెట్ ముక్కలు అవన్నీ పెట్టింది, కానీ అప్పుడు వీడియో తీయలేదు గైస్. డబ్బులు పెట్టారు మా పెద్దనాన్న.
మా అక్కకి నాకును పిల్లలకు కూడా స్నాక్స్ కొనుక్కోమని ఇచ్చారు. మా అత్తయ్య, మా పిన్నులు, బాబాయిలు అందరూ కూడా మాకు డబ్బులు పెట్టారు, జాకెట్ ముక్కలు పెట్టారు. బోల్డ్ అయిపోయినాయి జాకెట్ ముక్కలు, బోల్డ్ డబ్బులు డబ్బులు ఇచ్చారు. ఆ తర్వాత మేము బయలుదేరి వాటర్ ఫాల్స్ నుంచి ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికాడ నుంచి మళ్ళీ భోజనం చేసేసి బయలుదేరి వచ్చేసాం గైస్. అంతే, అక్కడి నుంచి ఇప్పటి నుంచి మా ఊరు వీడియోస్ అయిపోయినాయి గైస్. అంతే. నా వీడియోస్ మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి గైస్. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసి చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొట్టండి గైస్. అప్పుడే నేను చేసిన వీడియో ఏదైనా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అంతే గైస్. ఇప్పటికీ నా వీడియోస్ చూస్తున్నందుకు అందరికీ చాలా చాలా thanks. చాలా అంతే గైస్, ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నాను. Bye guys, keep smiling, bye bye.